హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బజ్జీలు బుస్సు బుస్సు అని పొంగుతూ మంచి హెల్దీ బజ్జీలు అయితే ఎత్తాను. బజ్జీలు అంటే అందరికి ఇష్టం ఉంటుంది, కానీ ఆ బజ్జీలు మనం ఒకే రకంగా బజ్జీలు చేస్తాం, మిర్చి బజ్జీలు. కానీ ఈరోజు బుస్సు బుస్సు అని పొంగుతూ అరటికాయ బజ్జీలు ఎట్లా చేయాలన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా కొన్ని టిప్స్తోని. అయితే వీడియోలోకి పోవడానికి ముందు ఎవరైనా చాలా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అవుతారని అనుకుంటానా. ఫస్ట్ అయితే మనము రెసిపీలకైతే పోదాం. ఒక గిన్నె తీసుకోవాలి, ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇక్కడ మనం
బజ్జీలు చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా ఉండాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు శనగపిండి తీసుకుందాం.
అదే కప్పుతో బియ్యపిండి కూడా తీసుకుందాం. ఈ బియ్యపిండి వేయడం వల్ల మనకు చల్లారిన తర్వాత కూడా ఈ బజ్జీలు క్రిస్పీగానే ఉంటాయి. నేను ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ, అంటే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు తక్కువ నేను ఇక్కడ బియ్యపిండి వేసుకున్నా. అంతేకాకుండా మనకు ఈ బజ్జీలో మంచి ఫ్లేవర్ రావడం కోసం, అంతేకాకుండా డైజెషన్ కావడం కోసం అజ్వాన్ అయితే అంటే ఓమా ఒక టేబుల్ స్పూన్, బేకింగ్ సోడా ఒక టేబుల్ స్పూన్ ఈ విధంగా వేసుకుందాం. అయితే banana బజ్జీలు బాగా మంది అంటే అరటికాయ బజ్జీలు చేస్తారు, కానీ చేసే విధానం కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. అందుకే రెసిపీ ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ఓమ వేసుకున్న, బేకింగ్ పౌడర్ వేసుకున్న, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు రుచికి సరిపడా వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. మీకైతే తెలిసిందే బజ్జీ బ్యాటర్ ఎట్లుండానో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల బ్యాటర్ ఎట్లుంటుందో ఆ విధంగా చూసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే అరటికాయలు అయితే కడిగేసుకుందాం. అరటికాయ బజ్జీలు మాత్రం మస్తు టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే నేను పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టినా వాళ్ళకు బాగా నచ్చినాయి, ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అయితే ఇప్పుడు 2 బనానాలు అయితే తీసుకున్నా. బనానాలను మంచిగా కడిగేసుకున్న తర్వాత నీళ్లు లేకుండా మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనము హెడ్జెస్ అయితే కడిగేసుకోవాలి. హెడ్జెస్ కడిగేసిన తర్వాత మనము ఒకవైపు మాత్రమే పీల్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు మాత్రమే మంచిగా పీల్ చేసుకోవాలి. ఈ విధంగా పీల్ చేసుకుంటాను. పీల్ చేసుకున్న తర్వాత నేను 2 పీసెస్గా కడిగేసుకున్నా. ఈ కడిగేసుకున్న బనానాలను మనం పీల్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఏదైతే మిషన్కు పీల్ చేస్తామో ఆ మిషన్కు కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే బనానా బాగా మనకు కొంచెం గమ్మి గమ్మిగా ఉంటుంది కాబట్టి కట్ చేయడం బాగా ఇబ్బంది అవుతుంది. కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో మీరు ఆయిల్ రాసుకుంటూ, ఒకవేళ హార్డ్గా మనకు కటింగ్ అయితే అప్పుడు కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి, మంచిగా స్లైస్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనమైతే మొత్తం కూడా బనానాను పీల్ చేసుకుందాం.
ఇక్కడైతే మంచిగా కటింగ్ అయిపోయింది. ఈ విధంగా మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అయితే తొందరగా మనము బజ్జీలు చేస్తామన్న టైంలోనే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అరటికాయలు అనేవి నల్లగా అవుతాయి కాబట్టి. ఆయిల్ అయితే మంచిగా వేడైంది. ఇప్పుడు ముందుగానే కలుపుకున్న మనము ఈ బజ్జీ బ్యాటర్లా ఈ బనానా అంటే ఈ అరటికాయలు వేసుకొని మంచిగా రెండు వైపులా డిప్ చేయాలి. డిప్ చేసిన తర్వాత హెడ్జెస్ని అయితే ఈ విధంగా మనకు చివర్ల పిండి కింద పడకపోకుండా ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేసుకొని మంచిగా వేడి వేడి ఆయిల్లా ఈ బనానా అంటే ఈ అరటికాయలు వేసుకుంటే బుస్సు బుస్సుమని వంగుతూ మనకు అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతుంది. నిజంగా మీరు మిర్చి బజ్జీల కన్నా ఎక్కువ హెల్తీగా తినాలి. కొంచెం పిల్లలు మిర్చి బజ్జీ చేస్తే మిర్చి తీసేస్తారు, ఉట్టి మన పిండి మాత్రమే తినేస్తారు. ఇది అట్లా కాదు, బనానాలతో పాటు అంటే అరటికాయతో పాటు బజ్జీ కూడా కంప్లీట్గా తినేస్తారు కాబట్టి పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా మీ పిల్లలు బనానా తినకపోతే అంటే అరటికాయలు తినకపోతే ఈ విధంగా బజ్జీ చేసి పెట్టండి. ఇప్పుడు చలికాలం కాబట్టి పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే బుస్సు బుస్సు మన వంగిన మంచిగా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.